నమస్కారం అండి, bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మనం గత వీడియోలో ఏంటంటే ఇంట్లో ఆర్థిక పరంగా ఎలా ఉండాలి అంటే మనం ధనాన్ని నిలకడ ఉండాలి అంటే మనం ఎల్లిపాయతోటి మనం ఒక చిన్న పరిహారం చెప్పాము. ఆ పరిహారం అనేది ఇంట్లో కుటుంబానికి అందరికీ కూడా ఇంట్లో ధనం నిలకడ ఉండటానికి అది మనం చెప్పాం. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాం, వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు, ఫ్యామిలీ చూస్తే గుంటూరులోనో నెల్లూరులోనో ఇక్కడ ఉన్నారు అనుకుందాం. సో ఇక్కడ ఏం చేస్తాం మనం, నీ ఇంట్లో ధనం నిలకడ ఉండాలి అంటే అక్కడ నీ ఇంటి దగ్గర మమ్మీ కానీ మీ సిస్టర్ కానివ్వండి ఎవరైనా సరే అక్కడ ఇంటి దగ్గర చేసుకోవచ్చు. నీ వ్యక్తిగతంగా నీ దగ్గర డబ్బు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇంట్లో మనం నలుగురం ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నాం. నలుగురు ఉన్న దగ్గర ఒకరి దగ్గర మాత్రం డబ్బు ఎప్పుడు నిలబడదు. శాలరీ వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది. ఇవాళ మనకు 1,00,000 రూపాయలు శాలరీ అకౌంట్లో పడ్డదా సరే, వితిన్ 5 డేస్లో అమౌంట్ మొత్తం స్వాహా. మళ్ళీ చూస్తే ఏంట్రా బాబు నెలకి వీడు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా వీడి దగ్గర డబ్బు నిలబడదు. ఏదో రకమైన షాపింగ్స్ కావచ్చు డబ్బులు వచ్చినప్పుడు, లేదా ఫ్రెండ్స్కో అది ఏదో రకంగా డబ్బు అనేది స్థిరంగానే ఉండదు, వచ్చింది వచ్చినట్టు ఎగిరిపోతూ ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలి, వ్యక్తిగతంగా ధనం నిలకడ ఉండాలి అంటే నీ దగ్గర కూడా ఒక పాజిటివ్నెస్ అంటే మనకు ఒక పాజిటివ్ థాట్స్ ఇచ్చే వస్తువు మన దగ్గర ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే ఒక రూపాయి మనం ఇన్ని రోజులు మనం ఒక 30 రోజులు కష్టపడి ఒక సంపాదన మనం తెచ్చుకున్నప్పుడు దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా మనం దాన్ని వాడుకోవాలి అనేది కూడా ఒక పాజిటివ్ థాట్ ఇచ్చే వస్తువు నీ దగ్గర ఉండాలి. ఏంటిది అంటే అది కూడా ఎల్లిపాయ. ఎందుకంటే తాంత్రికంలో వెల్లిపాయి, గులాబ్ పువ్వు, ఈవెన్ కొన్ని సందర్భాలలో అల్లం కానివ్వండి, ఈ కొన్ని ప్రక్రియల్లో వాడుతుంటాం. ఇదంతా ఏంటంటే ఉత్తర భారతదేశంలో చాలా మనం ఫాలో అవుతుంటాం, మన దగ్గర చాలా తక్కువ. కాబట్టి వెల్లిపాయని ఏం చేయాలంటే ప్రతి నెల నీ దగ్గర ఏంటంటే ఒక రెడ్ కలర్ క్లాత్ ఒకటి తీసుకొని, చిన్నది ఇంతది చిన్న ముక్క ఒక 3 by 3 inches ఒకటి తీసుకొని దాంట్లో శుక్లపక్షంలో వచ్చే మొదటి శనివారం రోజున ఇంట్లో మంచిగా తలార స్నానం చేసుకొని సూర్యభగవానుడికి అర్ఘ్యం రాగి చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఆవాల నూనెని ఇంట్లోనే తెచ్చిపెట్టుకోవాలి. ఆవాల నూనెని ఒక చిన్న స్పూన్లో కొంచెం తీసుకొని ఓం భాస్కరాయ నమః, ఓం భాస్కరాయ నమః అనుకుంటూ ఒక 3 చుక్కలు నేలపైన వదిలేసేయాలి. నాకు వచ్చిన డబ్బుని స్థిరంగా ఉండేటట్టు చూడు తండ్రి, నా యొక్క ఈ యొక్క అన్నెసెసరీ ఖర్చులు కానివ్వండి ఏదైనా, నేను వ్యక్తిగతంగా నా ఇంట్లో అందరు సభ్యులు బాగానే ఉన్నారు కానీ నేను పెడుతున్నానే నాన్న నా దగ్గర డబ్బులు వచ్చినాయి నిలబడవన్నా అని చెప్పి నాకు చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నా సర్కిల్లో, ఫ్రెండ్లో, ఈవెన్ కొంతమంది క్లయింట్స్లలో కూడా. మరి మా వాడు వస్తాడు సార్, మా తమ్ముడు 50,000 సంపాదించినా కానీ వాడు కరెక్ట్ ప్లాన్ చేసుకుంటాడు, నేను చేయలేకపోతున్నా, అది ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. డబ్బులు రానంతసేపు నేను ఎన్నో ఆలోచన చేస్తాను, డబ్బు రాగానే తొందరపడి అదేదో ఒకటి చేసేస్తా. అలాంటి వాళ్ళ కోసం ఈ పరిహారం అనమాట. సో ఫస్ట్ అయితే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చేసాం, ఆవాలు నూనె ఒక 3 చుక్కలు ఆయనకి సమర్పించేసిన తర్వాత కిందికి వచ్చి పూజా మందిరంలో తూర్పు ముఖంగా కూర్చోండి. అంటే తూర్పు చూసేటట్టు, అంటే సూర్యుడి వైపు చూసేటట్టు ముఖం చేసి కూర్చొని ఆ ఎరుపు రంగు వస్త్రం అక్కడ పెట్టండి. ఒకటే ఒక ఎల్లిపాయ తీసుకోండి. ఒకటి ఎల్లిపాయ మంచి తీసుకొని దాన్ని మీ చేతులతోటి కొలిచి కడగకండి. కడగకుండా అక్కడ ఆ ఎరుపు రంగు వస్త్రం మీద పెట్టి కొంచెం గంధం కుంకుమ అలంకరణ చేయండి. కొంచెం కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు దాని మీద వేయండి. వేసేసి నీ మనసులోని కోరిక కోరుకో. ఎంత కష్టపడుతున్నాను నేను, కానీ నా దగ్గర డబ్బు నిలబడట్లేదు, ఏదో రకమైన ఖర్చుల్లో వెళ్ళిపోతుంది, లేదా నేను ఫ్రెండ్స్కి ఇవ్వటం, వాళ్ళ దగ్గర నుంచి నాకు డబ్బు రాకపోవటం, నా దగ్గర ధన నిలకడ ఉండేలాగా నన్ను ఆశీర్వదించు తండ్రి. నేను కూడా సేవింగ్స్ పెంచుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక బండి కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి. సో దానికి సేవింగ్స్ కావాలి. ఈ ఎక్కడ చూసినా సరే సేవింగ్స్ అవ్వట్లేదు. కాబట్టి నా వ్యక్తిగతంగా నేను ఆర్థిక పరంగా డెవలప్మెంట్ అయ్యేలాగా నన్ను ఆశీర్వదించు తండ్రి. నా పర్స్ ఎప్పుడు డబ్బులతో ఫుల్ ఉండాలి, నా పర్సులో ఉన్న డబ్బు ఎప్పుడు ఇంకా రొటేట్ అవుతుంది, రెండింతలు అవ్వాలి అని చెప్పి నీ మనసులో కోరిక కోరుకొని మంచి దానికి ధూపం చూపించేసి దాన్ని జస్ట్ ఫోల్డ్ చేసేసి నీ పర్సులో పెట్టుకో. లేదు అనుకుంటే నిత్యం నువ్వు ఒకవేళ నువ్వు మార్కెటింగ్ చేస్తున్నావా, లేదంటే నీ దగ్గర ల్యాప్టాప్ బ్యాగ్ ఉందా, నువ్వు మార్కెటింగ్ బ్యాగ్ ఉందా, దాంట్లోనైనా పెట్టుకోవచ్చు, నో ఇష్యూ. ఈవెన్ పర్స్లో పెట్టుకున్నా నో ప్రాబ్లం. ఇది ప్రతి నెలకి ఒకసారి నువ్వు మార్చుకుంటుండు, 30 డేస్కి ఒకసారి మార్చుకోవాలి. శుక్లపక్షంలో అంటే అమావాస్య అయిపోయిన తర్వాత మొదటి శనివారం రోజున ఉదయం సూర్యోదయం ముందే ఈ ప్రక్రియ చేస్తే చాలా బాగుంటుంది. అంటే మరి సూర్యభగవానుడికి ఎట్లా గురుగారు అర్ఘ్యం ఇచ్చేది అంటే తూర్పు ముఖాన నుంచొని ఆయనకి ఇచ్చేస్తేనే చాలు. ఆయన సూర్యోదయం, ఆయన సూర్యోదయం అయినాకనే ఇవ్వాలని ఏం లేదు, ఉదయం కూడా మనం ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. సో సూర్యోదయం ముందే ఈ ప్రాసెస్ చేయాలి. ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే, అంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి శనివారం రోజు ఈ ప్రక్రియ చేసి చూడు. ఇది నీ వ్యక్తిగతంగా. మనం గతంలో చెప్పింది ఏంటంటే అది ఇంట్లో ధనం నిలకడ ఉండటానికి, కానీ ఇది వ్యక్తిగతంగా. ఇప్పుడు నువ్వు బ్యాచిలర్గా ఇక్కడ ఉన్నావు, ఇక్కడ నీ డబ్బు నిలబడకపోతే ప్రక్రియ ఎవరు చేయాలి? నువ్వే చేయాలి. ఫ్యామిలీతో కలిసి ఉన్నప్పుడు అది ఫ్యామిలీది. వ్యక్తిగతంగా ఎంతోమంది ఇక్కడ మార్కెటింగ్ చేసుకుంటున్నారు, ఊర్లలో నుంచి ఇక్కడ వచ్చి జాబ్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు నా పర్స్ ఎప్పుడు ఖాళీ కాకూడదు, అమౌంట్ అనేది ఎప్పుడు ఫుల్గా ఉండాలి, వచ్చిందన్న అన్నెసెసరీ ఖర్చు నుంచి తప్పించుకోవాలన్న వారు ఎవరైనా ఈ ప్రక్రియ ప్రతి నెల చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే బిజీ అవుతామో 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో ఆ ఎల్లిపాయ ఏదైతే ఉంటుందో అది ఎక్కడైనా నిర్మానుష్య ప్రాంతంలో పడేయాలి. ఆ బటన్ ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా చెప్పిన ప్రాసెస్ యాజ్ it is చేసుకున్నట్టయితే వ్యక్తిగతంగా ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అనేది మీరు చూడొచ్చు.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది.
ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.